Sankranti పండుగ వచ్చిందంటే దాదాపు సగం హైదరాబాద్ ఖాళీ అవుతుంది. అటు ఆంధ్రప్రదేశ్ వాసులతో పాటు తెలంగాణలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చి హైదరాబాద్లో స్థిరపడిన వారంతా పండగకు ఊరెళ్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే పండగ కోసం పట్నం పల్లెపాట పడుతుంది. నగరంలోని ఇళ్లకు తాళాలు వేసి మరీ సకుటుంబ సమేతంగా ఊళ్లకు పయనమవుతారు. ఈ నేపథ్యంలో పండగకు ఊరే వెళ్లే వారి కోసం హైదరాబాద్ పోలీసులు పలు జాగ్రత్తలు సూచించారు. ఆ వివరాలు చూద్దాం.
Sankranti పండుగ స్కూళ్లకు సెలవులిచ్చారు. శనివారం నుంచి వారం రోజుల పాటు సెలవులు ఉండనున్నాయి. దీంతో పిల్లా పాపలతో కలిసి సకుటుంబ సపరివారంగా పండగ కోసం సొంతూళ్లకు వెళ్లేందుకు ప్లాన్ చేసుకుంటున్నారు. మరోవైపు అటు IT ఉద్యోగులకు కూడా పండుగ సెలవులు కలిసి వస్తున్నాయి. దీంతో IT ఉద్యోగులు కూడా లాంగ్ వీకెండ్లో పండుగను గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. దీంతో సంక్రాంతి వేళ దాదాపు సగం హైదరాబాద్ ఖాళీ అవుతుంది. ఇక హైదరాబాద్లో స్థిరపడిన ఏపీ వాసులు వారం రోజులకు తగ్గకుండా సొంతూళ్లకు వెళ్తున్నారు. ఉద్యోగాలు, ఉపాధి కోసం నగరంలో స్థిరపడిన తెలంగాణ వాసులు సైతం సంక్రాంతిని సంబురంగా జరుపుకునేందుకు ఊరిబాట పడుతున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే పండుగ కోసం పట్నం పల్లెబాట పడుతోంది. పండుగను సంతోషంగా జరుపుకోవాలంటే ప్రయాణం సురక్షితంగా జరగటమే కాదు, వదిలి వెళుతున్న ఇల్లు కూడా తిరిగి వచ్చేదాకా సురక్షితంగా ఉండాలి. అందుకోసం ఊళ్లకు వెళ్లేవారంతా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఇంటి నిండా జనాలు ఉన్నప్పుడే చోరీలు జరుగుతున్నాయి. ఇక ఇంటికి తాళం ఉందంటే ఇంటిల్లిపాది ఊరికెళ్తున్న పరిస్థితిని ఆసరాగా చేసుకుని దొంగలు రెచ్చిపోయే అవకాశం ఉంది. గత కొన్నేళ్లుగా పండక్కు ఊరెళ్లిన సందర్భాల్లోనే దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ పోలీసులు పండక్కు ఊరు వెళ్లే వారి కోసం పలు జాగ్రత్తలు సూచిస్తున్నారు. పోలీసు విభాగం తరపున నగరంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నామని, చోరీల నియంత్రణకు రాత్రుల సమయాల్లో గస్తీని పెంచుతున్నట్లు చెప్పారు. అయితే దొంగతనాల నియంత్రణకు తాము తీసుకుంటున్న చర్యలకు ప్రజలు కూడా సహకరించాలని, తగిన భద్రతా చర్యలు తీసుకోవాలని చెబుతున్నారు. ఇందుకు సంబంధించి పోలీసులు పలు సూచనలు చేశారు. సొంత ఊళ్లకు వెళ్లేవారు ఇంటి అడ్రస్, ఫోన్ నెంబర్ స్థానిక పోలీస్ స్టేషన్లో ఇవ్వాలి. దీంతో పోలీసులు మీ ఇళ్లపై ప్రత్యేక నిఘా ఉంచే వీలు కలుగుతుంది. అంతేకాదు, ఇంటిని గమనించాలని నమ్మకమైన ఇరుగు పొరుగు వారికి చెప్పాలి. సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుని ఆన్లైన్లో ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుండాలి. డీవీఆర్ను ఎవరికీ తెలియని ప్రాంతంలో ఉంచాలి. ఊరు వెళ్తే వెండి, బంగారం, విలువైన వస్తువులు, డబ్బు ఇంట్లో ఉంచవద్దు. వెంట తీసుకువెళ్ళటం లేదా బ్యాంక్ లాకర్లో భద్రపరచుకోవటం ఉత్తమం. తాళం వేసిన తర్వాత తలుపు కనిపించకుండా పరదా వేయాలి. ఇంటిలోని ఓ గదిలో లైట్ వెలిగేలా చూడాలి. ఇంటి బయట మోషన్ సెన్సార్ లైట్లు ఏర్పాటు చేయటం ఉత్తమం. అలా చేస్తే రాత్రి సమయాల్లో పనిచేస్తాయి. పరిసరాల్లో ఎటువంటి కదలిక వచ్చినా వెంటనే లైట్ వెలుగుతుంది. వాహనాలను ఇంటికి దగ్గరలో పార్కింగ్ చేయాలి. బైక్ చక్రాలకు తాళం వేయాలి. విహారయాత్రలు, సొంతూళ్లకు వెళ్లే విషయాన్ని సోషల్ మీడియాలో పంచుకోవద్దు. చోరీలకు ముందు దొంగలు ఖచ్చితంగా రెక్కీ చేస్తుంటారు. పగటిపూట వివిధ కారణాలు చెప్పి కాలనీలో తిరుగుతుంటారు. మీ కాలనీలో అనుమానంగా ఎవరైనా కనిపిస్తే డైల్ హండ్రెడ్ లేదా స్థానిక పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వాలి. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నప్పుడే పండుగ సంబరం సంతోషంగా సాగుతుంది. అటు పోలీసులు సూచించిన జాగ్రత్తలతో పాటు ఇటు మనమంతా అప్రమత్తంగా ఉన్నప్పుడే సాధ్యమవుతుంది. Bureau report, Doordarshan news.